ఆయన మనతో వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఈ వారానికి కావలసినటువంటి ఛార్జింగ్ మన ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదలకు, మన ఆత్మలో బలం పుంజుకోవటానికి కావలసినటువంటి ఆహారం ఏంటంటే దేవుని వాక్యమే. అందుకనే భక్తుడు చెప్తాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది. వాక్యం బ్రతికించటం అంటే దేవుడు వాక్యమై ఉన్నాడు కాబట్టి వాక్యం ద్వారా మాట్లాడటం వల్ల ఛార్జింగ్ అవుతుంది మనకి. మరలా తిరిగి దేవుని సన్నిధికి వచ్చే వరకు కూడా ఈ వారం అంతా కూడా ఆ వాక్యాన్ని మనం ధ్యానించుకోవటం వలన ఆధ్యాత్మిక జీవితంలో మనము స్థిరము కలిగి బలం కలిగి ఉండటానికి ఎంతగానో దోహదపడుతుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. పాటల ద్వారా దేవుణ్ణి మహిమపరిచాము, ఆరాధన చేసుకొని దేవుని యొక్క ప్రేమను మనము తలపోసుకున్నాం. వాక్యంలోకి వెళ్దాము. లూకా సువార్త ఐదవ అధ్యాయము. బైబిల్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెరవండి, లేనటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఆలకిద్దాం. ఇరవై ఏడు నుంచి చదువుకుందాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి.
అటు పిమ్మట
అటు పిమ్మట ఆయన బయలుదేరి
ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకరి సుంకపు మెట్టునొద్ద కూర్చుని ఉండుట చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా, అతడు సమస్తమును విడిచిపెట్టి
ఆ లేవి
ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను.
వారితో కూడా భోజనమునకు కూర్చుండెను. పరిసయ్యులును వారి శాస్త్రులును ఇది చూచి,
పరిసయ్యులను శాస్త్రులను అది చూసి
సుంకరులతోనూ పాపులతోనూ మీరేల తిని తాగుచున్నారని ఆయన శిష్యుల మీద సణిగిరి.
ఆయన శిష్యుల మీద సనిగిరి.
అందుకు యేసు, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు.
అందుకు యేసు, రోగులకే గాని ఆరోగ్యం గలవారికి వైద్యుడక్కర్లేదు,
మారు మనసు పొందుటకై నేను
మారు మనసు పొందుటకై నేను
పాపులను పిలువ వచ్చితిని గాని
పాపులను పిలవచ్చి తిని గాని
నీతిమంతులను పిలువరాలేదని
నీతిమంతులను పిలవరాలేదని వారితో చెప్పాను.
వారితో చెప్పెను.
చాలమ్మా, దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఒక కాంటెస్ట్ అంటే ఒక ఒక సంఘటన బైబిల్లో జరిగినటువంటి విషయాన్ని మనము చదువుకున్నాం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన బోధించినటువంటి బోధ, ఆయన జననము, ఆయన మరణం, ఆయన పునరుద్ధానములు, అవన్నీ కూడా యేసు ప్రభుని గురించి మనం తెలుసుకోవాలంటే నాలుగు సువార్త నాలుగు సువార్తలు మనం చదవాలి. సువార్తలు బైబిల్లో నాలుగు ఉన్నాయి.
మొదటిది మత్తయి, రెండోది మార్కు, లూకా, యోహాను. నలుగురు వ్యక్తులు నాలుగు సువార్తలు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నప్పుడు, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ సంఘటన వైద్యుడైన పిలువబడినటువంటి వాడు, వైద్యుడు ఆయన, ఆయన పేరేంటి? లూకా. లూకా గారు రాసినటువంటి సువార్త ఎన్నో విషయాల్ని ఆయన తెలుసుకొని ఆయన చూసినటువంటి సంఘటనలు అవన్నీ కూడా చాలా విషయాల్ని లూకా గారు అన్ని సువార్తల కన్నా ఎక్కువగా ఆయన ఎక్కువగా పొందుపరిచినట్లుగా మనము లేఖనాలను చూడగలుగుతూ ఉన్నాం. ఈ ఐదో వచనంలోకి వచ్చి ఐదో అధ్యాయంలోకి వచ్చేప్పటికే ఆయన ఒక సంఘటనని చక్కగా రాయించి రా రాశారు పరిశుద్ధాత్మని యొక్క ప్రేరణ ద్వారా. యేసు ప్రభు అలా వెళ్తూ ఉంటుంటే సుంకపు దారుడు, సుంకపు గుత్తి అయినటువంటి వాడు, లేదంటే సుంకాన్ని పన్నుల్ని వసూలు చేసేటువంటి వాడు ఆ మెట్టు మీద కూర్చొని ఉన్నప్పుడు అక్కడ ఆయన పేరు ఏమనుంది? ఒక లేవీయుడు అని ఉంది. యేసు ప్రభు ఆయన చూసి నన్ను వెంబడించని పిలవంగానే అతను ఉన్న పలానా బయలుదేరి యేసుప్రభుని వెంబడించినట్లుగా, ఆ తదుపరి ఆయన వెంబడించిన తర్వాత యేసుప్రభుని ఆ ఇంటికి పిలిచి ఒక గొప్ప విందు చేసినట్లుగా, ఆ విందులో సుంకరులు పాపులు అందరితో కూడా యేసుప్రభు కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు కొంతమంది శాస్త్రులు పరిసయ్యులు అక్కడ ఉన్నటువంటి శిష్యులను ఉద్దే ఉద్దేశించి, మీ గురువుగారేంటి, యేసుప్రభు ఏంటి, సుంకరులతో పాపులతో మరి ఆయన కూర్చొని భోజనం చేయటం ఏంటి, ఆయన యూదుడు కదా అన్నట్టుగా కొన్ని కించపరిచే మాటలు మాట్లాడినప్పుడు ఆ చివరి వచనంలో మనము యేసుప్రభు ఇచ్చినటువంటి ఒక చక్కటి మెసేజ్, రోగులకే కానీ వైద్యుడు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కాదు కదా, నేను పాపులను పిలవ వచ్చితిని కానీ నీతిమంతుల కొరకు నేను రాలేదని చక్కటి మెసేజ్ని ఆ విందులో ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రాసినటువంటి ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ప్యాసేజ్లో నుంచి కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి సత్యాలు ప్రియులారా ఈ ఆదివారం ఉదయకాలపు ఆరాధనలో మనము ధ్యానించుకుందాం. ఒక ప్యాసేజ్లో అంటే చాలా ప్యాసేజ్లు ఉంటాయి, కాంటెస్ట్లు ఉంటాయి. ఆ కాంటెస్ట్లో ప్రతి ఒక్క మాట రాయబడినప్పుడు అది జాగ్రత్తగా మనం పరిశీలించినట్లయితే చాలా విషయాలు మనము తెలుసుకోవటానికి దేవుడు అవి రాయించుంచాడు. ఒక పదాన్ని కానీ ఏదైనా సరే రాశాడంటే అది వ్యర్థంగా రాయలేదు. మనం చా జాగ్రత్తగా చదివి వాటి నుంచి మనం లోతైనటువంటి అర్థాలు మనం తెలుసుకోవాలని దేవుడు వాటిని పొందుపరిచినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. చూడండి, ప్రారంభంలో ఏముంది అంటే అటు పిమ్మట ఉందా? అటు పిమ్మట ఆయన బయలుదేరి అని ఉంది. బయలుదేరి అంటే బయలుదేరాడంట యేసు ప్రభువు. అటు పిమ్మట అంటే ఏదో జరిగింది పైన, ఆ జరిగిన తర్వాత యేసు ప్రభు అక్కడి నుంచి బయలుదేరాడు అన్నటువంటి మాటను మనం జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే క్రైస్తవ జీవితము సాగిపోయేటువంటి అనుభవంలోనే ఉండాలి. మనం ఆగిపోయేటువంటి అనుభవంలో ఉండకూడదని ప్రభు ఇక్కడ చక్కటి పాఠాన్ని నేర్పుతా ఉన్నాడు. ఆయన బయలుదేరాడు. సాగిపోవాలి మనం, ఎప్పుడు కూడా ఆగిపోకూడదు. యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత దేవుని బిడ్డగా మనము బ్రతుకుతూ ఉన్నప్పుడు ఇక ఈ లోకానుసారంగా మనకు వస్తున్నటువంటి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినప్పటికి కూడా మనం సాగిపోయేటువంటి అనుభవంలో ఉండాలి, కానీ వాటిని చూసి ఆగిపోకూడదు అని ప్రభు ఇక్కడ మనకి తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అటు పిమ్మట అంటే ఏం జరిగి ఉంటుంది? బైబిల్లో కొన్ని కొన్ని మాటలు మనము చదువుతూ ఉన్నప్పుడు ఆ ఆ ప్యాసేజీలు, జరిగినటువంటి సంఘటనలు, ఒక సంఘటన తర్వాత మరొక సంఘటన అవి రాయించినప్పుడు మధ్యలో కాబట్టి, ఏలయనగా, అటు పిమ్మట, ఆ తదుపరి అన్నటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అంటే ఏం కాబట్టి అంటే ఆ పైన ఏదో జరిగింది. అటు పిమ్మట అని ఇక్కడ ఉంది అంటే అటు పిమ్మట అంటే ఏదో పైన జరిగింది, దాని తర్వాత జరిగినటువంటి విషయం. అటు పిమ్మట ఆయన బయలుదేరి అంటే అటు పిమ్మట అంటే ఏం జరిగింది పైన అని కనుక మనం ఆలోచన చేయగలిగితే మనకి మిగతా విషయం అంతా కూడా అర్థమైంది. ఏం జరిగిందంటే ఆ పైన వచ్చిన వాళ్ళు మీరు ఇంటికి వెళ్ళినాక చదువుకుంటే యేసు ప్రభు ఒక పక్షవాతం కలిగినటువంటి ఒక వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా మనం చూసాం, చూడగలుగుతాం. ఆ స్వస్థపరిచినటువంటి ఆ విషయంలో ప్రభు అన్నాడు, నీ పాపములు క్షమించబడ్డాయి అని అన్నాడు. అదేంటి ప్రభా, స్వస్థపరచడానికి వస్తే నువ్వు పాపముల గురించి మాట్లాడుతున్నావు అని బహుశా ఆ వ్యక్తి కూడా, లేదంటే ఆ వ్యక్తిని తీసుకొచ్చినటువంటి వ్యక్తులు కూడా అనుకోవచ్చు. నేనేంటో పక్షవాతం కలిగినటువంటి వాడిని పక్షవాతం నుంచి బాగు చేస్తాడని చెప్పేసి, స్వస్థపరుస్తాడని చెప్పేసి నీ దగ్గరికి తీసుకొచ్చారు, లేదా నీ దగ్గరికి వచ్చాము, నువ్వేంటే నీ పాపములు క్షమించబడ్డాయి అని చెప్పేసి పాపముల గురించి మాట్లాడుతున్నాడు అంటే పాపాలన్నీ ముందు తీసివేయగలిగితే మిగతాది స్వస్థత అనేది వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ముందు మనలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేయాలి, ఆ తదుపరి దేవుని కార్యాలు మనము చూడగలుగుతాం. అందుకనే యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఒకటిలో అంటాడు, ఆయన పాపుల ప్రార్థనను ఆలకించడం అని ఉంటుంది.
పాపుల ప్రార్థన ఆయన ఆలకించడంట. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళ యొక్క ప్రార్థన మాత్రమే హృదయ శుద్ధి కలిగి దేవునికి తమ జీవితాలని అప్పచెప్పుకొని వాళ్ళని పాప మేము పాపులమని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, ఇక్కడ నీ పాపములు క్షమించబడ్డాయి, నువ్వు పరుపెత్తుకొని లేచి ఎల్లని ఆ నడుమని అతను చెప్పినప్పుడు అక్కడ కొంతమంది ఉన్నారు, శాస్త్రులు పరిసయ్యులు అని చెప్పేసి కొంతమంది. వీళ్ళ యొక్క పని ఏంటంటే యేసుప్రభు ఎక్కడుంటే అక్కడ ఆయన ఇబ్బందికరంగా ఆయన హింసించాలని, ఆయనకి ఏదో ఒక ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా ఎక్కడ దొరుకుతాడో ఈయన పట్టుకోవాలా, ఈయన కొట్టాలా అని రకరకాల ఆలోచనలతో యేసుప్రభు ఎక్కడుంటే అక్కడ వాళ్ళు ఉండేవాళ్ళు. ఆయన మాటలు ఏం తప్పు ఉందా, ఆయన ప్రవర్తన ఏం తప్పు ఉందా, ఆయన ఏం చేస్తున్నాడు అన్న విషయాలన్నీ కూడా ఆయన చుట్టూ తిరుగుతూ యేసుప్రభు ఎక్కడికి వెళ్తే అక్కడ విస్తారమైనటువంటి జనసమూహం వస్తూ ఉంటుంటే వాళ్ళతో పాటుగా వీళ్ళు కూడా ఉండేవాళ్ళు ఒక విలేకరులాగా. యేసుప్రభుని పట్టుకోవాలి, ఆయనలో తప్పులు ఏం దొరుకుతాయేమో పట్టుకోవాలని ఆయన్ని అవమానిస్తూ నిందిస్తూ క్షణ క్షణము ఆయన్ని చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కలుగజేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు యేసు ప్రభుని అడుగుతూ ఉన్నారు, పాపములు క్షమించడానికి ఈయన ఎవరు అధికారం ఇచ్చారు ఈయనకి? పాపమును క్షమించేది దేవుడు కదా, ఆ అధికారం ఉన్నది దేవుని కదా, ఈయనెవరో పాపములను క్షమించేటువంటి అధికారం, నేను పా పాపమును క్షమిస్తున్నానని చెప్పేసి అంటున్నా ఉన్నాడు, ఈయనకి అసలు ఎవరిచ్చారు అధికారం అని వాళ్ళ మనస్సుల్లో ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుడు కాబట్టి మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఆయనకి మనుషుల యొక్క మనస్సుల్లో ఉన్నటువంటి ఆలోచనలు కూడా తెలిసినటువంటి దేవుడు కాబట్టి అవన్నీ కూడా తెలుసుకున్నటువంటి దేవుడు అక్కడ వాళ్ళకు ఒక ప్రశ్న వేశాడు. నాయన, పాపములు క్షమించబడ్డాయి అని చెప్పటం సులభమా, నీ పరుపెత్తుకొని లేచి నడవమంటం సులభమా, ఏది సులభం అని శాస్త్రుల పరిశీలన అక్కడ అడిగాడు. అంటే ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సింది ఏమని చెప్తారు? ఒక పక్షవాతం కలిగినటువంటి వ్యక్తి నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు పరుపెత్తుకొని వెళ్ళమంటే వెళ్ళటం సులభమేనది అయ్యేది కాదు. రెండోది, నీ పాపములు క్షమించబడ్డాయి అని పాపాలని క్షమించ క్షమించబడటం అన్నది కూడా ఈజీయేనా? క్షమిస్తాం కూడా ఈజీయేనా? కాదు, అది కూడా కష్టమే. కాబట్టి ఏది సులభం అని యేసు ప్రభు అక్కడ పలికినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఏది కూడా సులభమైంది కాదు. దేవునికొక్కటే దేవునికొక్కటే సాధ్యము పాపమును క్షమించగలేటువంటి అధికారము దేవుడికే ఉందని అందరికీ తెలుసు. అక్కడ చాలామంది అంటారు, యేసు ప్రభు దేవుడని ఎక్కడైనా చెప్పాడండి? నేనే దేవుని డైరెక్ట్ స్టేట్మెంట్ చూపించండి బైబిల్లో, ఎక్కడ చెప్పాడు యేసు ప్రభు దేవుడని అని చాలామంది చెప్తారు. కానీ ఇక్కడ దేవుడు యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట నేనే దేవుణ్ణి వ్యక్తపరుస్తూ ఆయన చెప్తున్నటువంటి ఇండైరెక్ట్ రూపంలో చెప్తున్నటువంటి మాట ఏంటి తెలుసా? పాపములను క్షమించేటువంటి అధికారము దేవుడికి ఒక్కడే ఒక్కడికే ఉంది. కాబట్టి మనుష్య కుమారుడికి ఉంది అధికారం అంటే నేను పైనుంచి వచ్చిన వాడిని అని నేనే దేవునని చెప్పకనే చెప్తున్నటువంటి మాట. ఎవరు పాపాలను క్షమించలేరు, దేవుడికే సాధ్యం. కాబట్టి నేనే దేవుణ్ణి అని ఆయన శాస్త్రులు, పరిసయ్యులు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆయన చెప్తున్నటువంటి ఒక దాన్ని ఏమంటారు, ఇండైరెక్ట్గా దేవుడు చెప్తా ఉన్నాడు, యేసే చెప్తా ఉన్నాడు నేనే దేవుణ్ణి అని. ఆయన దైవత్వాన్ని బట్టి ఆయన సంపూర్ణమైనటువంటి మానవుడు, సంపూర్ణమైనటువంటి దేవుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు తన్ను తాను పరీక్ష తన్ను తాను ఇంట్రొడక్షన్ చేసుకుంటూ ఆయన అందరికీ చెప్తూ అంటాడు, పాపములు క్షమించేటువంటి అధికారము మనిషి కుమారుడికి ఉంది. అంటే నాకు ఉంది, నేనే దేవుణ్ణి, దేవుడికే ఉందని చెప్పేసి అంటున్నారు కదా, నేనే దేవుణ్ణని అక్కడ ఇండైరెక్ట్గా ఆయన స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఇదంతా జరిగినప్పుడు అక్కడ డిస్కషన్ ఏంటంటే, శాస్త్రులు పరిసయ్యులేంటో దేవుణ్ణి యేసు ప్రభుని నిందించారు. స్వస్థత అయితే వచ్చింది. ఆ పక్షవాతం కలిగినటువంటి వ్యక్తి లేచి పరిపెత్తుకొని యేసుప్రభు ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ రెండు గుంపులు ఉన్నాయి. ఒక గుంపు శాస్త్రులు పరిసయ్యులు అంటే దేవుణ్ణి అవమా అవమానకరంగా మాట్లాడారు, నిందించారు, నిలదీశారు యేసుప్రభుని. రెండో వాళ్ళు ఏంటి తెలుసా, ఎప్పుడైతే యేసు ప్రభు ఆ స్వస్థతని ఇచ్చి లేమన్నాడో, లేచి వెళ్ళిపోయాడో, ఆ వ్యక్తిని చూసి అయ్యో ఈయన సామాన్యుడు కాదే, ఎంత అద్భుత కార్యమా, మనం ఎప్పుడు చూడలేదే, ఒక పక్షవాతం గలవాడిని లేపటం అంటే ఇది సాదాసేదా అయినటువంటి విషయం కాదే, ఇది ఒక అద్భుతం చేశాడు, ఈయన మామూలు వ్యక్తి కాదు అన్నట్టుగా యేసు ప్రభుని అక్కడ కీర్తించినట్లుగా ఆయన్ని ఆయన చేసినటువంటి అద్భుతాన్ని చూసి ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ ఆయన్ని కొనియాడినట్టుగా, ఆయన నామాన్ని కొనియాడినట్టుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంటే యేసు ప్రభుని పొగిడారు. ఇది ఒక గుంపు. ఒక గుంపు యేసు ప్రభుని కించపరిచారు, ఒక గుంపు ఏమో యేసు ప్రభుని పొగిడారు. ఈ రెండు విషయాలు అక్కడ జరిగినాయి. అటు తర్వాత అది ఇప్పుడు మనం చదువుకుంది. అంటే ఒకవైపు పొగిడారు, ఒకవైపున దేవుని అవమానకరంగా మాట్లాడి, ఈ రెండు జరిగిన తర్వాత జాగ్రత్తగా గమనించండి, దేవుని నమ్ముకున్న తర్వాత మనము మన ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు అడుగులు వేస్తున్నప్పుడు, మన ప్రయాణాన్ని కొనసాగించాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఒకవైపు నుంచి కొన్ని మాటలు వినపడతా ఉంటాయి. ఏంటో తెలుసా, అవమానకరంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు. బయలుదేరారా భక్తి పరులు అన్నట్టు. అబ్బా ఎంత భక్తురా ఇల్లు, లేదంటే నిజంగా దేవునిలో ఉంటే ఎంత ఎంత నటిస్తున్నారు వీళ్ళు, ఒకప్పుడు వీళ్ళు బతుకులేంటి, వీళ్ళ పరిస్థితి ఏంటి అన్నట్టుగా కొంతమంది నిందిస్తారు, అవమానపరుస్తారు, నిన్ను అవహేళనగా మాట్లాడతారు, హేళన చేస్తారు.
నీ మాటలను బట్టి, నీ క్రియలను బట్టి, నీ ఉద్దేశాలను బట్టి ప్రభువు నమ్ముకున్నప్పుడు అంతకుముందు నువ్వు ఎలా ఎలా తాగి రోడ్ల మీద దొర్లు నిన్ను ఎవడు పట్టించుకోడు, నువ్వెన్ని బూతులు మాటలు ఎవరు పట్టించుకోరు. ఎప్పుడైతే నువ్వు క్రమంగా బ్రతకటం ప్రారంభిస్తావో, యేసు ప్రభువును నమ్ముకొని నీ జీవితాన్ని మార్చుకొని ఒక సన్మార్గంలో నడవటానికి ఇష్టపడి నీ పయనాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఇలాంటి మాటలు నీకు ఎదురవుతాయి. అవమానపరుస్తారు, హేళనగా మాట్లాడుతూ ఉంటారు, నవ్వుతారు, ఎటకారం చేస్తూ ఉంటారు. ఇదొక గుంపు. రెండో గుంపు ఉంది, నిన్ను పొగుడుతారు. అబ్బా ఎంత ప్రార్థన, ప్రార్థన అంటే ఇదయ్యా, పాట అంత చక్కగా పాడుతూ ఉన్నారు, బైబిల్ వాక్యం చదివితే ఎంత బాగా చేస్తూ ఉన్నారు, దేవుని పరిచర్య ఎంత బాగా చేస్తున్నారని కొంతమంది పొగుడుతూ ఉంటారు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి తెలుసా? యేసు ప్రభు వాళ్ళ పొగడతలకి పడిపోలేదు. వాళ్ళ యొక్క కొంతమంది నిందించినా, అవమానపరిచినా, హేళనగా మాట్లాడినా ఆ రెండింటిని పట్టించుకోలేదు. అటు తర్వాత ఈ జరిగిన తర్వాత ఆయన చేశాడు ఏం తెలుసా? ఆయన బయలుదేరాడు. అంటే సాగిపోయి వెళుతా ఉన్నాడు. అంటే నీవు నేను నేర్చుకోవాల్సింది ఏంటంటే, నిన్ను హేళనగా మాట్లాడినటువంటి వారిని నువ్వు పట్టించుకోకూడదు. నిన్ను పొగిడినా కానీ నువ్వు పట్టించుకుంటు పొగడతలు కూడా నువ్వు పడిపోకూడదు. ఒక్కోసారి పొగడతలు ఏం చేస్తాయి తెలుసా? ఆహా అవునా, ఇక చాలు అయితే భక్తి అనుకుంటారు మీరు. అప్పుడు ఎంత పాట పాడుతున్నా పాడైనా ఇక చాలు అయితే ఇంకెంతకన్నా ముందుకు వెళ్ళకూడదు. నేను నా ప్రార్థన బాగుంది అంటున్నారు, నేను పాటలు బాగా పాడుతున్నాను అంటున్నారు, పరిచర్యలు బాగానే పని చేస్తా పని చేస్తున్నానని చెప్పేసి పొగుడుతున్నారుగా. అంటే ఇంత ఇంతకు మించి ఇంక ఎక్కువ అక్కర్లేదండి, ఇక చాలు మనకి, ఇది చాలు అన్నట్టు కొంతమంది ఏం ఏం చేస్తారు తెలుసా? అక్కడితో ఆగిపోతారు. ఈ రెండు చాలా ప్రమాదం ప్రియులారా. ఈ రెండు మన జీవితాల్లో వచ్చినప్పుడు మనం ఒక్కొక్కసారి ఆగిపోయేటువంటి ప్రమాదం ఉంది. ప్రభు చెప్తున్నాడు, వారిని ఎవరిని పట్టించుకోలేదు, సాగిపోయేటువంటి అనుభవంలోకి. ఒక ఆయన పాట పాడుతూ ఒక పాట ఉంటుంది, పోరాటం ఆత్మీయ పోరాటం, చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు, ఆగిపోని నేను సాగిపోతూనే ఉంటాను. దేని స్తోత్రం చెప్పండి గట్టిగా. అంటే మనం సాగిపోయే అనుభవంలోనే ఉండాలి, సాగిపోవాలి. ప్రతి క్రైస్తవుడు సాగిపోవాలి, ఆగిపోకూడదు, ఎక్కడ కూడా ఆగిపోకూడదు, సాగిపోతానే ఉండాలి. ఎన్ని పరిస్థితులు వచ్చినా మనం సాగిపోతానే ఉండాలి. ఆధ్యాత్మిక జీవితంలో మనం ముందుకు వెళ్ళాలి. మన పయనం, మన గురి ఏంటో మనం తెలుసుకోవాలి. దేనికోసం మన గురి, దేనికోసం ప్రభువు నమ్ముకొని మన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం అనేది ఒక గురి లేనటువంటి క్రైస్తవుడు క్రైస్తవుడు కాదు. మన గురి యేసయ్య దగ్గరికి మనము చేరే వరకు. అందుకని పౌలు గారు అంటే నేను మంచి పోరాటము పోరాడి తిని ఏమన్నాడు?
నా పరుగును నేను కడముట్టిచితిని. ఎవరు చెప్తారు ఈ మాట? ఎప్పుడు చెప్పాలి ఈ మాట? నీ చివరి దశకి వెళ్ళినప్పుడు. ఎప్పుడు చెప్పాడు తెలుసా పౌలు? ఇంకా చనిపోతాను కొన్ని దినాల్లో అన్నప్పుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అది. నువ్వు ఇప్పుడు చెప్పకూడదు, నేను మంచి పోరాటం పోరాడానని చెప్పేసి ఇప్పుడు చెప్పగలను? చెప్పలేవు. ఇంకా చాలా టైం ఉంది. కొంతమంది వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రభుని ఎప్పుడు నమ్ముకున్నారో నాకైతే తెలియదు, కానీ మరి వాళ్ళు వయసు రీత్యా వాళ్ళు చూసినప్పుడు, వాళ్ళు దగ్గరగా మరణానికి దగ్గరగా వచ్చినప్పుడు ఏ రోజో దేవుని పిలుపు రావచ్చు, వాళ్ళు చెప్పవచ్చు నేను మంచి పోరాటం పోరా అంటే ఇప్పుడు వరకు దేవుని సేవలో, దేవుని పరిచర్యలో వాళ్ళు చేసినటువంటి ఆ పరిచర్య, ఆధ్యాత్మిక జర్నీ ఏ విధంగా కొనసాగించారో వాటిని బట్టి ప్రభుకి వారు చెప్పొచ్చు పౌలులాగా నేను మంచి పోరాటం పోరాడాను. అది వాళ్ళ మనస్సాక్షికి వాళ్ళకి తెలుసు కాబట్టి. అయితే యవనస్తులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు. ఇంకా మనకి చాలా టైం ఉంది, మనకి చాలా టైం ఉంది, సాగిపోవాలి, ఆగిపోకూడదు. యేసయ్య వాటిని ఏం పట్టించుకోకుండా ఆయన బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు రెండో విషయం అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఇరవై ఎనిమిదో వచనం చదువమ్మా, లూకా సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఆయన బయలుదేరి,
తన సమస్తమును విడిచిపెట్టి
ఆగు, ఇరవై ఏడు వచనం మళ్ళీ చదువు.
అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకరి
ఆయన బయలుదేరి లేవి అని ఒక సుంకరిని
సుంకపు మెట్టునొద్ద కూర్చుని ఉండుట
సుంకపు మెట్టు వద్ద కూర్చొని ఉండగా చూచి,
చూచి, నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను.
ఇక్కడ ఆగుదాం. అక్కడ లే ఈ దేవుడు అటు తర్వాత బయలుదేరి వెళ్తూ ఉన్నప్పుడు లేవి అంటే లేవీయుడు, లేవుడైనటువంటి ఒక సుంకపు సుంకాన్ని వసూలు చేసేటువంటి ఒక వ్యక్తి ఆ సుంకపు మెట్టు మీద కూర్చుంటాం ప్రభు చూశారు, ప్రభు చూశారు.